హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. SBIలో ఖాతా ఉన్నవారికి ముఖ్య ప్రకటన రేపటి నుండి అమలు అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. SBI RD scheme చిన్న పొదుపుతో పెద్ద లాభం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన రికరింగ్ డిపాజిట్ RD scheme ద్వారా సామాన్య ప్రజలకు ఒక అద్భుతమైన పొదుపు అవకాశాన్ని అందిస్తుంది. ఈ స్కీమ్లో కేవలం 100 నుంచి ప్రారంభించి నెలవారీ చిన్న మొత్తాలు జమ చేసుకునే వీలుంది. అధిక వడ్డీ రేట్లతో ఈ పథకం మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక భద్రతను కల్పిస్తుంది. స్కీమ్ వివరాలు: కనీస డిపాజిట్ 100 రూపాయలు, టెన్యూర్ 12 నెలల నుంచి 120 నెలల వరకు, వడ్డీ రేటు 5 సంవత్సరాలకు 6.50%. పెనాల్టీ: గడువులోపు డిపాజిట్ చేయకపోతే జరిమానా విధించబడుతుంది. ఖాతా మూసివేత: వరుసగా 6 నెలలు డిపాజిట్ చేయకపోతే ఖాతా మూసివేయబడుతుంది. ఉదాహరణలు: ఈ స్కీమ్లో ఎంత పొదుపు చేస్తే ఎంత లాభం వస్తుందో సులభంగా అర్థం చేసుకోవచ్చు. నెలకు 100, 5 సంవత్సరాల్లో 6,000 డిపాజిట్ చేస్తే వడ్డీ 1106 రూపాయలతో కలిపి మొత్తం 7,106 రూపాయలు అందుతాయి. నెలకు 500, 30,000 డిపాజిట్కు 5,528 వడ్డీతో కలిపి మొత్తం 35,528 వస్తాయి. నెలకు 1000, 60,000 డిపాజిట్కు 11,057 రూపాయలు వడ్డీతో కలిపి మొత్తం 71,057 అందుతాయి. ప్రత్యేకతలు: సాధారణ సేవింగ్స్ ఖాతా కంటే ఎక్కువ వడ్డీ రేటు. ఆన్లైన్ క్యాలిక్యులేటర్ ద్వారా మీ లాభాన్ని సులభంగా లెక్కించుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని SBI శాఖల్లో ఈ స్కీమ్ అందుబాటులో ఉంది. ఎలా చేరాలి? మీ సమీప SBI bank శాఖను సందర్శించండి లేదా ఆన్లైన్ ద్వారా ఖాతా తెరవండి. చిన్న చిన్న పొదుపులతో మీ భవిష్యత్తును సురక్షితం చేసుకోండి. గమనిక: వడ్డీ రేట్లు మరియు నిబంధనలు సమయానుసారంగా మారవచ్చు. తాజా సమాచారం కోసం మీ SBI శాఖను సంప్రదించండి. Subscribe for more videos. Thanks for watching friends.